హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel. Friends, అందరు ఎట్లున్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ నేను మీ శైలజ. మరి ఎందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. రథసప్తమి అంటేనే సూర్యభగవంతుని యొక్క పూజ అని మనకందరికీ తెలిసిన విషయమే కదా. సూర్యభగవాన్ని ఆరాధించడమే రథసప్తమి పూజ యొక్క విశిష్టత అనేది. రథసారథిలో మన సూర్యుడిని ఆహ్వానం పలుకుతూ నేను గీసిన రథం మా ఇంటి ముందు అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇది ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే కామెంట్లలో నా వీడియో ఎలా ఉందనేది నాకు కూడా అర్థమవుతుంది. మీరు వీడియో చూసి లైక్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్లు, కామెంట్లు అనేది మాకు కొండంత అండదండగా కూడా ఉంటుంది. సూర్యుని సాక్షాత్తు భగవంతుడిగా మన కంటికి కనిపించే సాక్షాత్తు దేవుడు ఎవరంటే సూర్యుడు అని చెప్పుకోవచ్చు. ఈ సూర్య భగవానుడు మనకు నిత్యం కనబడుతూ ఉంటాడు. కంటికి కనిపించే దైవంగా కూడా భావించవచ్చు. ఇలాంటి సూర్య భగవానుడు మన ఇంట్లో, మన జీవనంలో లేకుంటే మనకు వెలుగు అనేది లేకుండా ఉంటుంది. ఇంతటి వెలుగుని ప్రసాదించే ఈ దేవుడికి మనమైతే ఇలా దీపారాధన కానీ దేవుని ఆరాధన కానీ చేసుకుంటే మనలో ఉన్న అనారోగ్యాలు తొలగిపోయి ఆరోగ్యవంతమైన భావన అయితే కలుగుతుంది. మనకు సూర్యుడి నుండి సాక్షాత్ డి విటమిన్ ఇలాంటివన్నీ కూడా లభ్యమవుతుంటాయి. ఎముకల దృఢత్వానికి కూడా ఈ సూర్యుడు అనేది మనకి ఎంతగానో, సూర్యుని వెలుగు కానీ వెలుతురు కానీ మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాంటి సాక్షాత్తు సూర్యుడు మనకు దర్శనం ఇస్తాడు కాబట్టి మనకు ఆరోగ్యంగా ఉంచడంలో కానీ సూర్యుని పాత్ర అమోఘమైనదని చెప్పుకోవచ్చు. ఇలాంటి రోజున మనం సూర్యుని పూజ అయితే చేసుకుంటే చాలా మంచిది. దైవారాధనలో సూర్య ఆరాధన చేయడం కూడా మనకు ఆత్మ సాక్షాత్కారం లాంటిది. ఇలా నేను జిల్లేడాకులతోని చిక్కుడుకాయలతోని ఈ విధంగా తయారు చేసుకుంటున్నాను. 6 జిల్లేడాకులు అంటే 6 ఋతువులతో సమానం అన్నట్టు. 6 ఋతువులతో 7 చిక్కుడుకాయలు అంటే 7 దినాలుగా పరిగణనలోకి తీసుకొని 7 దినాలుగా పరిగణనలోకి తీసుకొని సంవత్సర కాలంలో సూర్యుడు మనకు అందించే వెలుతురుగా ఏకచక్రంలో, ఏకచక్రం అంటే మనకి ఇంకా ఒక సంవత్సర కాలంలో సూర్యుడు 6 ఋతువులతో 7 దినములుగా ఇట్లా నిరంతరం వెలుతురు మనకు అందిస్తూ ఉంటాడనే భావన అన్నట్టు. ఇట్లా మనం నిత్యం దేవుని ఆరాధన చేస్తూనే ఉంటాం. కానీ ఈరోజు ప్రత్యేకంగా అయితే ఇట్లా సూర్య నమస్కారం అయితే ఈ విధంగా చేసుకొని సూర్యుని ఆరాధన చేసుకుంటే మనకైతే శుభం అయితే కలుగుతుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా అవి తొలగిపోయి పూర్తి ఆరోగ్యవంతులుగా ఉండడానికి భగవంతుని యొక్క సహకారం అనేది మనకు అందుతుంది.
ఇట్లా 7 ఒత్తులతో దీపాలను అయితే తయారు చేసుకొని ఆ దేవుడికి సాక్షాత్తు సూర్యుని రథంగా భావిస్తూ, సూర్యరథాన్ని భావిస్తూ మనం ఈ పూజ అయితే ఆరు బయట కానీ మిద్దెల పైన కానీ సాక్షాత్తు సూర్యుడు చూస్తున్న చోటలా ఉండే ప్రాంతంలో మనం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటే ఉత్తమమైన ఫలితం అయితే మనకు లభ్యమవుతుంది. ఇంట్లో అయితే ఇట్లా చెరుకు కడలు ఉన్నా కానీ ఇవి మనకు సహజంగా దొరికేవి వాటితోనైతే సూర్య ఆరాధన చేయడం ఎంతో మేలైనది. ఆవు పిడకలలో పాలు పొంగించుకుంటూ ఉంటారు పల్లె ప్రాంతంలో అయితే. మనకు అలాంటివి అవైలబుల్ లేవు కాబట్టి నేను ఇంట్లోనే పాలు పొంగించుకొని ఇంకా మన దగ్గర ఉన్న వస్తువులతోనే నేను ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇలా అలాగే దీంట్లో ఏదైనా దోషం ఉంటే నన్ను క్షమించండి ఫ్రెండ్స్. ఇలా నేను చేసుకున్న పూజలో ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి, నన్ను మీ సోదరిలా భావించి క్షమించండి. నేను నాకు తోచిన విధంగా అయితే మా ఇంట్లో అయితే ఈ విధంగా పూజ చేసుకుంటూ సూర్యుని యొక్క నామాలను స్మరిస్తూ సూర్య ఆరాధన అయితే మా ఇంట్లో అయితే ఈ విధంగా జరుపుకున్నాను ఫ్రెండ్స్. అంతేకాదండి, తెల్ల జిల్లెడ ఆకులను తలపైన, రెండు భుజాలపైన, చేతులపైన ఇలా 7 ఆకులను ఇట్లా పెట్టుకొని స్నానం ఆచరించినట్లయితే మనకు అనారోగ్య సమస్యలు ఏవి ఉన్నా కానీ ఈరోజు ఇలా స్నానం చేయడం ద్వారా తొలగిపోతాయని అర్థం కూడా వస్తుంది. అలాగే చిక్కుడుకాయలలో మనం వండిన నైవేద్యాన్ని ఆరగించడం కూడా ఒక విశిష్టత అన్నట్టు. ఇవన్నీ అవైలబుల్ ఉంటేనే చేసుకోవాలి. ఇలా చేయాలి అలా చేయాలని అయితే నాకేమనిపించదండి. నాకు తోచిన విధంగా అయితే దేవుని అయితే నేను ఆరాధన చేసుకుంటాను. నాకు అందుబాటులో ఉన్న వస్తువులతోనైతే ఈ విధంగా అయితే ఇంట్లో ఆరాధన అయితే చేసుకుంటాను. ఇవి thank you for watching video friends. Bye bye.